హాయ్ గైస్, అందరికీ మళ్ళీ కొత్త వీడియో ముందుకు వచ్చేసా. ఇవాళ వచ్చేసి సోలో వర్సెస్ స్క్వాడ్ అయితే ఆడబోతున్నాం మనం. వచ్చేసి ఈ వీడియో కూడా కాలేజీలో అయితే తీసాను అనమాట, రికార్డ్ చేసే డైరెక్ట్ రికార్డు అయితే. చాలా రోజులు అయితే అయింది గేమ్ ఆడేసి, స్టార్ట్ చేసి కూడా చాలా రోజులు అయితే అయింది. పనిలో ఉన్నాం అనమాట, కాలేజీకి అడ్మిషన్ కట్టా పనిలో ఉన్నాం, అందుకని ఆడలేదు. చాలా ఫస్ట్ టైం అయితే ఆన్ చేసాం. ఈ గేమ్ ఎవరి ముందు ఆడుతున్నాను అనుకుంటున్నారు, మా కాలేజీలో అమ్మాయిల ముందు అయితే ఆడిపోతున్నాను అనమాట. అంటే నేనేం ఫస్ట్ ఇయర్ కాదన్న, ఇప్పుడు వచ్చేసి నేనైతే సెకండ్ ఇయర్లో ఉండాలి, కానీ సెకండ్ ఇయర్ మనకు దోలేసలేసి అయితే మానేసాం అనమాట. అలా దోలేసలేసి మానేయడం వల్ల మళ్ళీ ఫస్ట్ ఇయర్కి జాయిన్ అయ్యాం, వేరే కాలేజీలో జాయిన్ అయ్యాం, అమ్మాయిలు ఎక్కువ ఉంటారనేసి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అలాగేం కాదులయ్యా బాబు, అదేం నిజం కాదు, మళ్ళీ నిజం అన్నారు కనుక మీరు. మనం వచ్చేసి మామూలుగా అయితే జాయిన్ అయ్యామన్నమాట కాలేజీలో, దేని గురించి అనేసి కాదనమాట. ఎందుకంటే ఇక్కడ ఎడ్యుకేషన్ బాగాలేదనేసి మారాను అనమాట, అంతకుమించి ఏం లేదు. అమ్మాయిల ముందు అయితే సోలో వర్సెస్ స్క్వాడ్ అయితే స్టార్ట్ చేశారు, చాలా రోజులు అయితే అయింది. కానీ వీడియో కోసం అనేసి గేమ్ ఆడి చాలా రోజులు అయింది కదా, వీడియో కోసం అనేసి గేమ్ ఆడుతుంటే ఈ మధ్యలో 2 రోజులు అయితే ఆడాను అనమాట. 2 రోజులు ఆడుతుంటే చచ్చిపోతున్నాను. అలాగా చచ్చిపోయేసరికి ఇప్పుడు అయితే భయం వేస్తుంది, ఎందుకు చేతులు వండుతున్నాయి అనమాట అమ్మాయిల ముందు ఆడతాయి. మరి ఓడిపోయామంటే ఈ గేమ్ రాదనేసి అనేసుకుంటారు కదా, అందుకనేసి మళ్ళీ అయితే ఒకరినైతే కొట్టేసాం కిల్లు మొత్తానికి అయితే. అయినా ఎలాగడతామో చూద్దాం. బోయా మాత్రం ఖచ్చితంగా కొట్టాలబ్బా, అమ్మాయిలు చూస్తున్నారు కదా, ఇంకా బోయా కొడదాం. మనం ఏ కాలేజీకి వెళ్ళినా అమ్మాయిలతో మాత్రం పరిచయం మాత్రం బాగా పెంచుకుంటాం. ఇంకోటి వాయిస్ చేంజర్ అయితే తీసేసాను అనమాట. మా ఫ్రెండ్ అయితే అన్నాడు వాయిస్ చేంజర్ ఆడుతుంటే నీ వాయిస్ అంతగా అర్థం కావట్లేదు అనేసి. నెక్స్ట్ వచ్చేసి నేను అడిగేది ఏంటంటే మనకైతే వ్యూస్ కూడా పెరుగుతలేదు అనమాట. వ్యూస్ పెరగాలంటే నేను కొంతమందిని అయితే కనుక్కున్నాను, నాకు తెలిసిన వాళ్ళని. ఏమన్నారంటే మీకు అయితే లైక్స్ వస్తాయి వ్యూస్ అయితే వస్తాయన్నారు. చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కొంతమంది అన్న వ్యూస్ లైక్స్ అయితే కొట్టనన్నా, వేరే వాళ్ళకైతే వెళ్తుంది కదా, వాళ్ళకన్నా నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఓకేనా, చూసేయండి, చూసి లైక్ అయితే చేసేయండి. మనమైతే పీక్లో అయితే వచ్చామన్నమాట. పీక్లో ఇక్కడ ఇంకో పాప అయితే కనపడింది. మొత్తం ఒక 2 కిల్లు కూడా కాదు, ఒక కిల్లు అయితే కొట్టాం. ఈ పాప వెనక్కి చూస్తలేదు, అరే రీకాల్ అయితే అవుతుంది, నన్ను బాడుగడ అనుకుంటారేమో అమ్మాయిలు. ఈ అమ్మాయిలు కూడా పక్కన పెట్టేది మనకి, ఈవిడ కూడా అమ్మాయే. కిల్లు కూడా కొట్టేసాం, అమ్మాయి అంటే మనకు అసలు పడదు కదా. కిల్లు కూడా వచ్చేసింది, 2 కిల్లు అయితే వచ్చేసినాయి మనకు మొత్తానికి. 2 కిల్లు వచ్చేసినాయి. పీక్లో ఇంకా ఎనిమిస్ ఎవరన్నా ఉండొచ్చు. ఇక్కడ మనకైతే గన్ స్కిన్స్ కూడా తీసాను, వితౌట్ గన్ స్కిన్స్ అయితే ఆడిపోతున్నాం అనమాట, సోలో వర్సెస్ స్క్వాడ్. ఇంకా బండ్లు కూడా తీసాను, మామూలు బండ్లు అయితే పెట్టా. మీకు కూడా అంటే నాకు ఎలాగా రాదనుకోండి, రాదని చెప్పలేను, ఏదో కొద్ది కొద్దిగా పై పైన ఆటలు అయితే ఆడతా. మీరు కూడా చూసి ఎలాగా ఆడాలని ఏం లేదు, మీ ఇష్టం వచ్చినట్టు ఆడండి. మళ్ళీ నేను చెప్పేంత పెద్దగా నేను కాలేదులేండి. ఓకేనా, అమ్మాయిల ముందు గొప్పలు చెప్పుకుంటే అయితే నేనైతే నిజంగా చెప్తున్నాను, అమ్మాయిల ముందు గొప్పలు చెప్పుకుంటే అయితే ఆడుతున్నా. అక్కడి నుంచి అయితే ఇక్కడ డ్రాప్ ఎవడో లూట్ చేస్తున్నాడు, వచ్చాను అన్నమాట చూస్తాకి. డ్రాప్ లూట్ చేస్తున్నాడు. ఇక్కడ ఈ డ్రాప్ కూడా ఏమైనా ఉండొచ్చు మనకు తెలిసి, మ్యాక్సిమం మనకి. లెవెల్ 4 వెస్ట్ వస్తుంది అనుకున్నా, రాలేదు. ఆడైతే డ్రాప్ దగ్గర ఉన్నాడు కదా, ఆడి దగ్గరికి అయితే వెళ్దాం. ఆడేమో ఓపెన్ ఇస్తాడేమో చూసి హెడ్ అయితే లాగుదాం, ఆగండి. ఇక్కడైతే ఓపెన్ ఇస్తాడా లేదు. రెడ్ డాట్ అయితే కనపడింది కానీ ఆడికి రీకాల్ చూసారు ఎలాగవుతుందో. మన గన్లు అయితే గన్ స్కిన్ చేస్తే ఇంత రీకాల్ అవుద్ది ఏంటో మరి. మన దగ్గర ఉన్నాయి కూడా ఈవో గన్ స్కిన్స్ అయితే కాదు, నార్మల్ గన్ స్కిన్సే కదా. నార్మల్ గన్ స్కిన్స్లో కూడా ఇలా ఆడతామా?
రీకాల్ మాత్రం తప్పదులేండి. ఇంకా మన దగ్గర గన్ స్కిన్స్ లేనప్పుడు ఏం చేయలేం మరి. ఈడావిడు ఇంకా వీడికి కూడా హెడ్ షాట్ అయితే కొడతాం. ఓకే, హెడ్ షాట్ అయితే బుర్ర అయితే పగిలిపోయింది మనోడికి. బాడీ కిల్ వచ్చింది, హెడ్ షాట్ కిల్ వచ్చిందో కూడా తెలియదు నాకు. హెడ్ షాట్ అయితే వచ్చింది. హెడ్ షాట్ కిల్ అయితే మనకైతే MP40 అయితే ప్లేన్ రెడ్ అయితే కొట్టేసాం అనమాట. ఆడు నాకైనోడు కూడా కిల్ వచ్చేసింది. మొత్తం 4 కిల్స్ అయితే వచ్చినాయి మనకి. ఇంకా కార్ మీద నుంచి ఇంకోడు ఎవడు వచ్చాడు. ఈడైతే మనం కొడతాడా కొడ్డా, దిగుతాడా దిగడా, మన గురించి వచ్చినట్టున్నాడు. డ్రాప్ లూట్ చేశాడు కదా ఇందాక దాకా, ఆడి కోసం వచ్చినట్టున్నాడు. ఆడు కొట్టేయమని తెలియక మనోడు అయితే కార్ వేసుకొని వచ్చేసాడు. లేదంటే ఆ కార్లో ఉన్న వాళ్ళు ఇద్దరు ఒకే టీమా లేదా ఏం తెలియదు అనమాట. ఇద్దరు ఒకే టీం అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి మేబీ, ఎందుకంటే కార్లో తిరుగుతున్నారు కదా, ఆడే కొట్టగానే వచ్చేసాడు అనమాట. అందుకని ఇద్దరు ఒకే టీం అనుకుంటున్నా. ఆడైతే వెళ్ళిపోతున్నాడు, వస్తాడా రాడా, వెళ్ళిపోయాడు. ఇంకా మొత్తానికి అయితే మనం అయితే పైకి వెళ్దాం. ఇక్కడైతే ఎనిమిస్ ఉంటారు అనుకుంటా. ఇక్కడైతే ఎనిమి అయితే ఉన్నారు, కారు వేసుకుని వస్తున్నాడు అనమాట ఆడెవడో. ఓకే, లోనికి అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ గుద్దేసాడంటే ప్రాబ్లం అయిపోద్ది మనకి. లోనికి అయితే వెళ్ళిన కారు అయితే ఆపేటాడు. ఆడు దిగి ఉంటాడు కిందకి నాకు తెలిసి. అటు నుంచి ఇంకొకటి అయితే కొడుతున్నాడు మన వాడిని అయితే. ఈయనైతే ముందు ఫుల్ కిల్ అయితే చేసేద్దాం ఆగండి. హెడ్ షాట్ అయితే కొట్టేసాం, ప్లెయిన్ రెడ్ అయితే కొట్టాం అనమాట. బాడీ కూడా పడింది. హెడ్ షాట్ అయితే వస్తుంది అనుకుంటున్నా. హెడ్ షాట్ అయితే వచ్చిందనమాట. ఓకే, ఈయన ఏదో ఒకటి కొట్టేసాం. ఈయన ఇంకొకరిని ఒక అయితే చేసామన్నమాట. ఈడు అట్టే పక్కన నుండి ఎవరినో కొడుతున్నాడు. ఈయన ఫుల్ కిల్ అయితే చేసుకుందాం ముందు. అట్టే పక్కన ఎవడున్నాడు, అట్టే పక్కన మనకు కనపడలేండి. అటు సోలో డైవర్ దగ్గరికి అయితే వెళ్దాం మనం. ఇటే పక్కన వెళ్ళామంటే మళ్ళీ ఓపెన్లో ఉంటాం కదా, కొట్టేస్తారో మనకు తెలిసి. కవర్ తీసుకుని కొడదామన్నా పని అవ్వదు. ఈ డ్రాప్ కూడా మనం అయితే ఏం లేవులే. లెవెల్ 4 వెస్ట్ మన దగ్గర ఉంది కదా. వెనకాల అయితే క్రాస్ వేడ్ అయితే అవుతుంది. అన్నీ అయితే వదిలేద్దాం ఆ సోలో డేరోని. ఓకే, ఇందాక మన కెలికాడు కదా, ఈయన అయితే కొడదాం, కిందకు వస్తాడు అనుకుంటా ఇప్పుడు, ఎందుకంటే క్రాస్ వేడ్ అవుతుంది కదా. మన నేత కెలికేడు, తెగ కెలికేడు. నాకైతే చిరాకు వచ్చేసింది. వీడి వల్ల సగం కిల్ అయితే పోయింది మనకి. ఈయన అయితే ఖచ్చితంగా చంపాలి, రెవెన్యూ అయితే తీర్చుకుందాం. బయటకు అయితే వస్తాడు, బయటికి రావాలాడు, రావాలే, కొట్టాలి ఖచ్చితంగా MP40 తోటి. ఓకే, బయటికి వచ్చాడు అబ్బా, బయటకు వచ్చాడు. ఆడే ఆడే ఆడనే కొట్టాలి. లోన ఎవడో ఉన్నట్టున్నాడు ఇంకొకడు ఎవడో. ఓకే, ఇటు ఇంత రీకాల్ అయిందో చూసారు కదా మీరే. రీకాల్ అయింది, ఎంత రీకాల్ అయిందో భయం అయితే వేస్తుంది అనమాట. చాలా రోజుల తర్వాత వాయిస్ రికార్డ్ అయితే తీస్తున్నాను. ఈయన కూడా కంగారు పడకుండా అయితే ఇవ్వాలి, మళ్ళీ మీరు చూడకుండా వెళ్ళిపోతారు అనమాట. వీడియో నచ్చినట్టయితే కొంతమంది అయితే లైక్ అయితే చేయండి, కొంతమంది లైక్ కాదు లైక్ కామెంట్ అయితే చేయండి అనమాట, హార్ట్ సింబల్ అయితే. ఓకేనా, ఈయనైతే కొట్టేద్దాం ఆగండి. ముందు హీలింగ్ అయితే చేసుకుందాం, మళ్ళీ చచ్చిపోతాం. చాలాసార్లు అలాగే చచ్చిపోయింది హీలింగ్ లేక. వీడు ఓపెన్ అయితే ఇస్తలేదు, కవర్ ఫైర్ అయితే ఆడేసి కొట్టేద్దాం. లాస్ట్ మెంబర్ అనుకుంటా. ఓకే, టీం వైపు అయితే వచ్చేసింది. లాస్ట్ మెంబర్ అనమాట వాళ్ళ టీంలో. మనకైతే ఇంకా 8 కిల్లు అయితే వచ్చింది. 11 ఎలైవ్ అయితే ఉంది. 11 మంది కాదు 10 మంది, ఎందుకంటే నాలో తీసేయాలన్నమాట నన్ను.
గన్స్ గింజ లేకుండా ఇంత దూరం రావడం అనేది <laughs> నాకేం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అమ్మాయిలు ముందు ఆడుతున్నాను కదా దాని గురించి అనుకుంటా, నాకు తెలిసి మ్యాక్సిమం అమ్మాయిల ముందు ఆడుతున్నాను కదా దాని గురించి వచ్చి ఉంటుంది ఇంత దూరం. ఇంకా ఇటే పక్కన సోలో డైరీ ఇచ్చుకుని ఎవడో ఉన్నాడు ఇందాక, ఉన్నాడా వెళ్ళిపోయాడా? టీంకి అయితే వచ్చేసి ఉండాలి నాకు తెలిసి, మొత్తం రివైవ్ ఇచ్చేసి ఉండాలి. చూడలేదు కదా మనం ఇందాక ఫైటింగ్లో ఉన్నాం. ఇడైతే ఇక్కడ వెళ్ళిపోయినట్టున్నాడు ఇక్కడి నుంచి. ఆ ఎదరి నుంచి ఎవరన్నా రావచ్చు. ఓకే, ఆ ఎదరైతే ఎవడో ఉన్నాడబ్బా, ఆడే అనుకుంటా, ఆఫ్లైన్ అనుకుంటా మనోడు. కానీ ఇటు పక్క నుంచి ఇంకోటి ఎవడో కొడుతున్నాడు. ట్రాప్ వేసారా లేదంటే ఆఫ్లైన్? ఆఫ్లైన్ మనోడు వచ్చేసి ఆ టీం వేరే అనుకుంటా. ఓకే, నేనైతే ఫుల్ కిల్ అయితే చేసుకుందాం. ఇటే పక్క నుంచి ఎవడో కొట్టాడు, ఆడికైతే ఇప్పుడు కట్టాలి మనం ఖచ్చితంగా. మనకి వెళ్తున్నాడు ఆడు గ్లోవల్ వెనకాల ఉన్నట్టు ఉండొచ్చు నాకు తెలిసి. ఎంతమంది ఉన్నారు అక్కడ? ఒక్కడే ఉన్నట్టున్నాడు. ఇంకా మనమైతే 9 గిళ్ళు కొట్టాం, 7 అయితే ఎలవి ఉన్నారనమాట. ఇంకా 7 గిళ్ళు మనకి వస్తాయి, ఎంత బాగున్నాం. బోల్ గిళ్ళు అయితే వస్తాయి, కానీ మన వల్ల అవ్వాలి కదా. ముందు బోయా కొడతాను లేదో గుండె ఒకటే నాకు. బోయా అయితే కొట్టేస్తాను ఖచ్చితంగా, నాలో అయితే నమ్మకం ఉంది, అమ్మాయిల పక్కన ఆడుతున్నాను కదా అందుకని. వీడైతే ఓపెన్ ఇచ్చాడు, హెడ్ అయితే లాగుదాం ఆగండి, హెడ్ అయితే లాగేసాం. ప్లేన్ రెడ్ అయితే కొట్టేసాం ఆడితే ఈ గంట అయితే ఏంటి స్కోప్ అయితే కొట్టండి. ఓకే, ఇంకొకటి అయితే అట్టే పక్క నుంచి వచ్చాడు, అట్టే పక్క నుంచి ఉన్నాడు ఎవడో వాళ్ళ ఫ్రెండ్ అనుకుంటా. అరే నువ్వు కూడా ఓపెన్, వీడికి కూడా అలాగే కొడదాం, స్కోప్ ఓపెన్ చేసి అయితే కొడదాం. ప్లేన్ రెడ్ అయితే ఇదైతే గ్లోవల్ వేసాడు, మనల్ని చూసినట్టున్నాడు. ఆడు చూడలేదు కదా ఇందాక ఊకంలో ఉన్నాం. వీడిని కొట్టగలమా? ప్లేన్ అయితే వీడి మీద కొడుతున్నాడు, ప్లేన్ రెడ్ అయితే కొట్టాం. వీడికి కూడా స్కోప్ వేసి కొట్టాం, టీం వైపు కూడా వచ్చేసింది. మనకైతే 11 కిల్స్ వచ్చింది. ఇంకా 5గురు అయితే ఎలా ఉన్నారు. ఆ 5గురిలో 4గురు అయితే స్క్వాడ్ అయి ఉండాలి, లేదంటే అందరూ విడివిడి టీం అయి ఉండాలి. ఇదైతే కనపడ్డారు. ఇలా స్కోప్ పెడదామంటే లేదు, పని అవుతలేదు. ఓకే, ఒకరికైతే పచ్చి బాడీ దింపేసి అయితే కిల్ డౌన్ అయితే చేస్తాం. ఇంకొకటి ఎవడో వీడైతే చుట్టూ చుట్టూ తిరుగుతున్నాడు. స్కోప్ పెట్టి కొడదాం ఆగండి, హెడ్ షాట్. అరే సిరాకు తెప్పించేస్తున్నాడు వీడు. వీడిని అయితే కాల్చేద్దాం, ఇంకా ఆలోచించొద్దు. నాకు కూడా అయిపోయాడు అనమాట. ఇంకొకడు ఎవడో ఉన్నాడు అక్కడ కింద, పైనుంచి ఎవడో కొడుతున్నాడు మన. అరే ఎంతమంది ఉన్నారు ఇటు బాబు, వీళ్ళందరూ ఒకే స్క్వాడ్ అయ్యి ఉండాలి నాకు తెలిసి. ఇంకా నలుగురే ఉన్నారనమాట. ఎలాగో ఇలా ఒకే స్క్వాడ్ అయి ఉండొచ్చు, ఎందుకంటే వీళ్ళని కొట్టాను కదా అందుకని మనం కొడుతున్నారనమాట. ఓకే, వీడు అయితే కొడతాడు. ఓపెన్లో ఉన్న వెంటనే కొట్టేసాడు చూసారా ఆడు. ఆడిని అయితే ఫుల్ కిల్ చేయాలి ఇప్పుడు అర్జెంటుగా. వీడిని కూడా ఫుల్ కిల్ అయితే చేసాము. ఆడు బయటకు అయితే వస్తాడు, మన దగ్గరికి అయితే వస్తున్నాడు అబ్బా ఆడు. ఆడికైతే బాంబులు వేద్దాం ఆగండి, బాంబులు అయితే వేద్దాం. గ్రెనేడ్ అయితే కుక్ చేశాను అనమాట. టైం పెట్టకుండానే చేస్తాను, ఎందుకంటే ఆడు దగ్గరికి వస్తాడు అనేసి అనుకున్నాను, కానీ రాలేదు. ఓపెన్ అయితే ఇవ్వలేదు. మనం అయితే రిపేర్ కిట్ అయితే వేసుకొని ప్లెయిన్గా మొత్తం హీల్గా ఉన్నాం అనమాట. మొత్తం ఇంకా అన్నీ ఉన్నాయి కాబట్టి ఆడు కొడతామని నమ్మకంతో వెళ్తున్నాను. ఎదరికి వెళ్ళిపోదాం. ఇంకా 63 పడింది కదా, ఆడైతే పైకి వెళ్ళొచ్చు నాకు తెలిసి. మ్యాక్సిమం పైకి అయితే వెళ్తున్నాడు అబ్బా. ఆడికి ఓపెన్ ఇవ్వకుండా కవర్ ఫైర్ ఆడేసి అయితే కొడదాం ఆగండి. ఆడు మన్నే కొడతాడు. ఒక టీం వైపు అయితే వచ్చింది, ఇలా వేరే టీం అనుకుంటా. ఇంకా లాస్ట్ మెంబర్ ఉన్నాడు, వాళ్ళిద్దరు టీంలో ఈడు ఒకడే ఉండాలి నాకు తెలిసి. లాస్ట్ మెంబర్ వీడికి అయితే హెడ్ షాట్ కొట్టగలం అనుకుంటున్నా. వాడు ఎక్కడున్నాడు? ఎక్కడో ఉన్నాడు, కనపడతలేదు వీడైతే మొత్తానికి కనపడతలేదంట. యా ఎక్కడున్నావు రా రే నీ అబ్బా.
ఈ మధ్యన బూతులు కూడా తెగ వస్తున్నాయి అనమాట. ఇంకోటి, నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడుతుంటే చాలామంది తిడుతున్నారు అబ్బా, ఏంటి నా గేమ్ ప్లే నిజంగానే బాగాలేదా, నాకేం నాకు తెలియలేదు. ఎవరేమన్నా కూడా గేమ్ ప్లే అయితే ఇంక ఇంప్రూవ్ చేసుకుంటా, అన్నీ చేస్తా. బూయా కూడా వచ్చేసింది ఫైనల్లీ. నా వాయిస్ అంతగా ఎక్కువ పెట్టేసినట్టున్నాను, ఏమనుకోకండి. నెక్స్ట్ నుంచి నార్మల్ వాయిస్ అయితే పెడతా. Bye guys.